తొమ్మిది. జ్ఞానము వారికి అసహ్యమాయను, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వారికి ఏమి లేదు. ఏమంటే ఏమి లేదు, ఏం చేయటం? యెహోవా యందు మరి వారికి ఇష్టం లేదు కదా, వారికి వచ్చే లాభం ఏంటి? వారి ఆయుష్కాలం తరిగిపోద్ది. అడవి పువ్వు ఎండిపోవునట్లుగా, ఎండకు మంచు ఎగిరిపోవునట్లుగా, నేల మీద పోయబడిన నీళ్లు భూమిలో ఇంకిపోవునట్లుగా ఆయుష్కాలము తరిగిపోద్ది. ఎవరికి? దేవుని యందు భయము లేని వారికి. గమనించండి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో నీ కుటుంబానికి, నీ పిల్లలకు దీర్ఘాయువు కావాలంటే, మీరు దీర్ఘాయుష్మంతులుగా జీవించాలంటే, మీ దినములు దేవుడు పొడిగించాలంటే మీరు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. చాలామంది ఇసుకుంటారు చర్చ అంటే. చాలామంది మందిరానికి వెళ్దామంటే వాళ్ళకి అస్సలు ఇష్టం ఉండదు.